ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ జీవోను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ పిఠాపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వంగా గీత ఆధ్వర్యంలో పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించి పాడా కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వంగా గీత మీడియాతో మాట్లాడుతూ వైద్య విద్య అందరికీ అందుబాటులోకి రావాలని, ఆసుపత్రులలో మౌలిక సదుపాయాలు పెరగాలని, అప్పుడే పేదలకు వైద్యం అందుబాటులో ఉంటుందనే ఉద్దేశ్యంతో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణం ప్రారంభించారని అన్నారు. వాటిలో కొన్ని నిర్మాణాలు పూర్తి చేసుకుని తరగతులు కూడా జరుగుతున్నాయని, అటువంటి వాటిని ప్రైవేటీకరణ చేయడానికి కూటమి ప్రభుత్వం జీవో ఇవ్వడం దారుణమని అన్నారు. పేద విద్యార్థుల భవిష్యత్తుకు వైఎస్ఆర్సీపీ కొండంత అండగా ఉంటుందని, కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రభుత్వ వైద్యం కుంటుపడిపోయిందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైద్య విద్యలో చరిత్ర సృష్టించడం జరిగింది. ఎప్పుడూ లేని విధంగా, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి లేని విధంగా పదిహేడు కాలేజీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని సాధించడం జరిగింది. వాటి నిర్మాణ పనులు చేపట్టి సుమారు ఐదు నాలుగు ఐదు కాలేజీల వరకు పూర్తి చేసి మిగల మిగిలినవి వివిధ స్థాయిల్లో నిర్మాణంలో కానీ అదేవిధంగా ప్రాసెస్లో ఉండగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ప్రజా వ్యతిరేక చర్యల్లో భాగంగా దీన్ని ప్రైవేటీకరణ చేయడానికి పూనుకోవడం జరిగింది. ఆ ప్రయత్నాలు జరిగినప్పుడు జరుగుతున్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని పూర్తిగా వ్యతిరేకించడం జరిగింది. ప్రజల పక్షాన నిలబడి మాట్లాడడం జరిగింది. ప్రజల పక్షాన నిలబడి కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం వ్యాపార దృక్పథంతో ఈరోజు మరి ఒక జీవోని తీసుకొచ్చి ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేయడానికి, అందులో భాగంగా ఆరు ఆరు తరాలకి సరిపడా అరవై ఆరు సంవత్సరాలు ప్రైవేటీకరణ చేయటం అనేది నిజంగా దుర్మార్గమైన విషయం, అన్యాయం, ప్రజలకి అన్యాయం చేయడం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, పేద, బడుగు, బలహీన, మధ్యతరగతి వర్గాల విద్యార్థులు వైద్య విద్యను ఆశించే అందరికీ కూడా అన్యాయం చేశారు. ఈ అన్యాయాన్ని వెంటనే నిలుపుదల చేయాలి. ఈ జీవోని పూర్తిగా మరి రద్దు చేయాలనే ఉద్దేశంతో ఇప్పటికే కోటి సంతకాల కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ముమ్మరంగా జరుగుతుంది. అందులో భాగంగానే పిఠాపురం నియోజకవర్గ మూడు మండలాల్లో రెండు మున్సిపాలిటీలో కూడా ప్రజాదరణతో పార్టీ కుటుంబ సభ్యులందరూ, సంస్థాగత స్థానిక సంస్థల ప్రతినిధులు, అభిమానులు అందరూ పాల్గొంటే ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు పెట్టడం జరుగుతూ ఉంది.
ఈ కార్యక్రమాన్ని జరుస్తూ దీన్ని కొనసాగిస్తూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి ర్యాలీ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి పిఠాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ నుంచి పడ ఆఫీస్ వరకు తీసుకున్న ర్యాలీలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు. మా ర్యాలీలో ఎక్కడికప్పుడు జనం ఆపు చేసి వారి మద్దతును కూడా తెలియజేయడం జరిగింది. వారి సంతకాలను కూడా పెట్టడం జరిగింది. అన్యాయం ఇది, మా బిడ్డల యొక్క భవిష్యత్తుని వాళ్ళు కాలరాస్తున్నారు. వెంటనే ఈ జీవో రద్దు చేస్తున్నానికి పోరాటం చేస్తున్నా మీకు మా మద్దతు ఉందని చెప్పి అన్ని వర్గాల ప్రజలు కూడా మద్దతు తెలియజేయడం జరిగింది. ఈ రోజు పడా ఆఫీసర్ గారికి ద్వారా ముఖ్యమంత్రి గారికి వినతి పత్రాన్ని కూడా సమర్పించడం జరిగింది. తక్షణం ఈ జీవోని రద్దు చేసుకోవాలి. పేద పేద ప్రజల పక్షాన అందరూ నిలబడాలి. వైద్య విద్యని, వైద్య సౌకర్యాల్ని ప్రజలకి అందుబాటులో ఉంచాలి అనే నినాదంతో ఈ కార్యక్రమం తీసుకుని ఈ రోజు రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జీవోని రద్దు చేసే వరకు వైఎస్ఆర్సీపీ పోరాటం చేస్తుంది చేస్తుంది.